ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఏపీలో ఉత్కంఠ రేపుతుంది. ఇరు పార్టీలు ఈ ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇక కీలకంగా మారిన విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల కోసం సీఎం చంద్రబాబు నాయుడు ఉమ్మడి జిల్లాకు చెందిన ఆరుగురితో కమిటీ వేశారు. ఇందులో ఉమ్మడి జిల్లాకు చెందిన 5 ఎమ్మెల్యేలతో పాటు హోంమంత్రి మినిస్టర్ అనిత కూడా ఉన్నారు. అయితే బలం తక్కువగా ఉండటంతో పోటీ చేసే అభ్యర్థి బలాబలాలపై తర్జన భర్జన పడుతుంది టీడీపీ. దీంతో నియోజకవర్గాల వారీగా మీటింగులు, కార్పొరేటర్లతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తుంది. ఇక కమిటీకి ఇచ్చే నివేదిక ఆధారంగా టీడీపీ అభ్యర్థి ఎన్నికపై హైకమాండ్ నిర్ణయం తీసుకోనుంది. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే బొత్సాను రంగంలోకి దింపిన వైసీపీ దూకుడు పెంచుతుంది. వర్గాల వారీగా మీటింగులతో ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచింది. అరకు, పాడేరు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు బెంగళూరు విహారయాత్రకు పంపించింది వైసీపీ. ఉమ్మడి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఏపీలో ఉత్కంఠ రేపుతుంది. ఇరు పార్టీలు ఈ ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇక కీలకంగా మారిన విశాఖ ఎమ్మెల్సీ ఎన్నిక కోసం సీఎం చంద్రబాబు నాయుడు ఉమ్మడి జిల్లాకు చెందిన ఆరుగురితో కమిటీ వేశారు. ఇందులో ఉమ్మడి జిల్లాకు చెందిన 5 ఎమ్మెల్యేలతో పాటు హోంమంత్రి మినిస్టర్ అనిత కూడా ఉన్నారు. అయితే బలం తక్కువగా ఉండటంతో పోటీ చేసే అభ్యర్థి బలాబలాలపై తర్జన భర్జన పడుతుంది టీడీపీ. దీంతో నియోజకవర్గాల వారీగా మీటింగులు, కార్పొరేటర్లతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తుంది. ఇక కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా టీడీపీ అభ్యర్థి ఎన్నికపై హైకమాండ్ నిర్ణయం తీసుకోనుంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు,
సౌజన్య, ప్రస్తుతానికి ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అటు కూటమి పార్టీలు కానీ లేకపోతే ఇటు వైసీపీ కానీ ఇద్దరు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని గత కొన్ని రోజులుగా కూడా క్యాంపు రాజకీయాలకు కూడా తెరలేపారు. ప్రస్తుతం ఇప్పుడు botsa satyanarayana కొంతమంది ముఖ్యమైన నేతలతో పాటు కార్పొరేటర్లతో విశాఖలో ఒక ప్రైవేటు హోటల్లో సమావేశం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే జగన్ తో సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది. అరకు, పాడేరు, నర్సీపట్నం, పెందుర్తి, పాయకరావుపేట ఇలాగా రూరల్ నియోజకవర్గాల్లోని ప్రతినిధులు అంటే ఓటు హక్కు ఉన్నటువంటి స్థానిక సంస్థ ప్రతినిధులు అందరితో కూడా జగన్ తో కూడా సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశం అనంతరం కూడా అరకు, పాడేరు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కొంతమందిని బెంగళూరు క్యాంపుకు కూడా తరలించినట్టుగా చెప్తున్నారు. అదేవిధంగా మిగిలిన నియోజకవర్గాల వారిని కూడా ఈ ఎలక్షన్ వరకు కూడా వివిధ ప్రాంతాలకు, వివిధ రాష్ట్రాలకు క్యాంపు తరలించాలని కూడా చేస్తారు. ఎందుకంటే చాలా తగిన బలం లేని అధికార పార్టీ అధికారంలో ఉన్నటువంటి వైసీపీని కాదని గెలుపొందాలని ప్రయత్నం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. అందుకని వీళ్ళందరూ కూడా క్యాంపు రాజకీయాలకు తరలించాలి, ఫోన్ అందుబాటులో లేకుండా వాళ్ళకు అందుబాటులో లేకుండా చేయాలి, ఎలాగైనా సరే botsa satyanarayana నిలబెట్టినందువల్ల botsa satyanarayana గెలిపించాలని జగన్ చెప్పినందున ఇప్పటికే వైసీపీ పెద్దలైతే మొత్తం కూడా క్యాంపు రాజకీయాలు తరలిపోయారు. ప్రస్తుతం అయితే ఇక్కడ మీటింగ్లు అవుతున్నప్పుడు కూడా మిగిలిన నియోజకవర్గాల్లో కూడా మొత్తం ఓటర్లు హక్కు ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరం కూడా బెంగళూరు లేక కర్ణాటక తదితర ప్రాంతాలకి తరలించాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు అధికార పార్టీ కూటమి అభ్యర్థిని ఇంతవరకు కూడా నిర్ణయించలేదు. కూటమి అభ్యర్థిలో పీలా గోవింద్ మాజీ ఎమ్మెల్యే, అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే కానీ లేకపోతే మా టీడీపీ అధ్యక్షుడు కానీ ఇద్దరు ఎవరో ఒకరు నిర్ణయించాలని చేస్తున్నారు. అది ఇంతవరకు కూడా చంద్రబాబు దగ్గర సమావేశం అయినప్పుడు కూడా ఇంతవరకు కూడా అభ్యర్థిని తేల్చలేదు. అందువల్ల హోంమంత్రి అనితతో పాటు కొంతమందితో కమిటీ వేశారు. ఆ కమిటీ రూరల్లో ఉన్నటువంటి అందరితో కూడా మాట్లాడి ఒక అభ్యర్థిని నిర్ణయించమని కూడా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా క్యాస్ట్ ఈక్వేషన్ అన్ని అనంతరం కూడా పీలా గోవింద్కి ఎక్కువ అవకాశం ఉంది. పీలా గోవింద్ అనకాపల్లి రూరల్ నుంచి గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ స్థానిక సంస్థ ప్రతినిధులతో కూడా సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు. మరోవైపు వైసీపీ అయితే దాదాపు 800 పైగా ఓటు హక్కు మాకున్నప్పుడు కూడా 250 లోపు ఉన్నటువంటి కూటమి పోటీకి నిలపడం సబబు కాదని కూడా వాళ్ళు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏమైనప్పుడు కూడా హోరాహోరీగా మారింది. అటు పార్టీలు, రెండు పార్టీలు కూడా ఆ ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏ విధంగా అయినా సరే గెలిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఆ క్యాంపు రాజకీయాలు కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పుడు botsa satyanarayana వీళ్ళతో సమావేశం అయ్యాడు. ఆ అనంతరం కూడా వీళ్ళందరూ కూడా బెంగళూరు కానీ ఇతర ప్రాంతాలు కూడా తరలించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా టీడీపీ కానీ జనసేన కానీ ఇతర పార్టీ చెందినటువంటి వాళ్ళకి మద్దతు తెలుపుకోవాలని కూడా ఇప్పటికే మంత్రాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే వైసీపీ కూడా ఆరోపిస్తుంది, లక్షలు లక్షలు ఇచ్చి 5 లక్షలు ఇచ్చి ఓటుకి కొంటున్నారని కూడా ఆరోపిస్తుంది. కానీ అధికార పార్టీ మాత్రం తమకు అవసరం లేదు, కేవలం అధికార పార్టీ అభివృద్ధిని చూసి మొత్తం స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులు ఓటర్లు తమ వైపు వస్తారని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏదవుతుందో మరి కొన్ని రోజులు తెలియనుంది. Soujanya.
Right, thank you Vasu.